తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో గౌడ సంక్షేమ సంఘం టీడీపీ స్థానిక నేత నిమ్మల రమేష్ గౌడ ఆధ్వర్యంలో అభినందన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా గౌడ కులస్తులు ఏకమై రాష్ట్ర సమైక్య సాధన కోసం టీడీపీని గెలిపించుకోవాల్సిన బాధ్యతను వివరించారు. ఈ వ్యవహారంలో వ్యవసాయ శాఖ మంత్రి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నాడని విమర్శించారు. గౌడ కులస్తులు వ్యక్తిగత అభిప్రాయాలు వీడనాడి ఐక్యంగా పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు.
కృష్ణపట్నం పోర్టు పేరు చెప్పి ఎనిమిది ఆరు వేల ఎకరాలు సివిరావు నవైగా అక్వైర్ చేశాడు. ప్రభుత్వ పొలంలో పేదోడి పొలం ఐదు లక్షలు లక్ష రాజశేఖర రెడ్డి టైంలో. ఈరోజు ఆరు వేల ఎకరాల్లో పరిశ్రమ రాదు. ఎప్పుడైతే కంటైనర్ పోర్ట్ మెడ్రాస్కి వెళ్ళిపోయిందో రాదు. ఆరు వేల ఎకరాలు ఏం చేస్తారు? రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇప్పించాం అప్పుడు. నేను కూడా సపోర్ట్ చేసి మూడు లక్షలు ఇస్తామంటుంటే ఫైట్ చేసి ఏడు లక్షల డెబ్బై వేలు ఇప్పించా. ఏడు లక్షలు ఏడు లక్షల డెబ్బై వేలు. ఈరోజు ఎకరా అక్కడ ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు. ఈ త్యాగాలు చేసి ఊరు వదిలిపెట్టిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది అంట. అది ఈరోజు ఒక మంత్రి రెండోసారి గెలిపిస్తే నువ్వు అక్కడ కంటైనర్ కిందని వసూలు చేసి, నిర్బంధపు వసూలు చేసి వాళ్ళని ఎత్తుకోపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి రెండు రోజులు మీరుగన దీంట్లో ఉంది. అర్ధరాత్రులు మాకు ఆకలేస్తుంది, నాకు బీపీ, నాకు షుగరు, ఏంటండి ఇది, పోలీసులు వస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఒక రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మేము ఎట్ట బతకాలని చెప్పి చెప్పినవి ఉన్నాయి. అల్టిమేట్గా బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరికి పోయినారు వాళ్ళు, అప్పుడు మంత్రిగా ఉన్నాడు ఆయన ఒంగోలు. పోతే ఈరోజు పోలీసులకు చెప్పి వదిలిచ్చేస్తా, రేపటి నుంచి నాకు తెలియదు, గోవర్ధన్ రెడ్డి మీరు ఎటు చెప్తే అటు వినాల్సిందే, మీ మీ కర్మ. దండాలు పెట్టేసి డబ్బులు కట్టడం మొదలుపెట్టారు. అదానీ షిఫ్ట్ చేయని మొదలుపెట్టాడు, పోర్టు పోతుంది. ఇష్యూ వస్తే తాడో పేడో అంటే చట్ట ప్రకారం న్యాయం కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం, తోటి సోదరుడికి జరిగే నష్టం కోసం పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ఏదేమైనా మన గవర్నమెంట్ వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం జనసేన వస్తుంది. ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ పడిపోద్ది, న్యాయం జరిపిస్తాం. అన్యాయం జరిగిన వాళ్ళకి తిరిగి సరిదిద్ది వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టాం. కానీ నేనేమంటానంటే మీరు కూడా మీ బంధుమిత్రులు ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, not only in Gowdis, గౌడ్లోనే కాకుండా స్నేహితులు, మిగతా కులాల్లో ఉండేవాళ్ళు అందరికీ ఈ జరిగే దుర్మార్గాల గురించి చెప్పి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు పేపర్లో ఉంది చూడండి, పదకొండు లక్షల కోట్లు దాటిపోయింది అప్పు.
ఏమైపోతుంది రాష్ట్రం? ఆదాయం పడిపోతుంది. ఈ సెంటర్లో ఒకరోజు తుమ్మల నాగేశ్వరరావు అంటే అప్పుడు ఏదో రామనాయుడు నిరాహార దీక్ష కూర్చుంటే ఒక బహిరంగ సభ. నేను మేమెప్పుడు బూతులు తిట్టుకోము, రాజకీయంగా అటాక్ చేస్తాం. వివేకానంద రెడ్డి ఆ కాఫీ సెంటర్లో మైక్ కింద ఇంట బయట ఏంద్ర ఈడ ఎందుకు వాయించేస్తున్నట్టు అంటే ఇంట్లో పోయాడు. జనార్దన్ రెడ్డి వాకాడులో, జనార్దన్ రెడ్డి ఊర్లో సెంటర్లో బహిరంగ సభ పెట్టాను నేను తొంభై ఒకటి, అంటే ముప్పై మూడేళ్ల క్రితం. మనం అటాక్ చేసేటప్పుడు ఇంకా వయసులో ఉన్నాం కదా. జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి రాగానే వాళ్ళ అనుచరులు పోయి వాడు ఏంది వాడు పిల్లనాయలు ఏంది వాడి సంగతి తేల్చాలి, మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పారు. జన పథకాలు వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వంలో చట్ట ప్రకారం ఏమేమి పొందాలా, మనం ఏమేమి డిమాండ్స్ పెడతామో నెంబర్ వన్. నెంబర్ టూ, సొసైటీని కాపాడుకోవటం, రాష్ట్రాన్ని కాపాడుకోవటం, మన తోటి సోదరుల్ని వాళ్ళని కూడా రక్షించుకోవటం ఈ ప్రభుత్వంలో ఆలోచించాల్సిన పరిస్థితి ప్రతి సిటిజన్ మీద ఉందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ మీకు ఒకటే నేను చెప్తుండా, మీరు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎవ్వరు తోటి గౌడ కులస్తులు విషయం వాళ్ళ సమస్యలు ఈ విధంగా ఉంది అని చెప్పి నా దృష్టికి తీసుకుని వస్తే వాటిని పరిష్కరించిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి మీకు.